ఈ దినమున ప్రభు నీతో సెలవిస్తున్న మాట.
Praise the Lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు. నేస్తమా, ఈ ఉదయకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు నీతో నాతో మాట్లాడాలని ఆశపడతా ఉన్నారు. అదేంటో చదువుదామా? అదేంటో దేవుణ్ణి అడుగుదామా? అదేంటో శ్రద్ధగా మనము విని ఆచరణలో పెడదామా? అలాగైతే వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 62వ కీర్తన 8వ చరణము. జనులారా, ఎల్లప్పుడూ ఆయన యందు నమ్మికయుంచుడి, ఆయన సన్నిధిని మీ హృదయములో కుమ్మరించుడి. దేవుడు మనకు ఆశ్రయము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఆయన సన్నిధిని మీ హృదయములో కుమ్మరించుడి. మన ఎదుట ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు ఆయన ఎదుట మనం ఏం చేయాలో తెలుసా? మన హృదయాన్ని కృమ్మరించే వారంగా ఉండాలి. నీ హృదయంలో ఉన్నదంతా నిస్సంకోచంగా ప్రభు ఎదుట కుమ్మరించుకోవాలి. అది బాధైనా సరే, సంతోషమైన, కష్టమైన, పాపాలైన, జయాలు, అపజయాలు, ఆశయాలైన, ఆలోచనలైన, మరి ఏదైనా సరే మరుగు చేయకుండా దేవుని ఎదుట మొహమాటం లేకుండా దేవునితో చెప్పుకో. అప్పుడు ప్రభు నీకు సహాయం చేస్తారు. మనుషులైన కొన్నిసార్లు విసుక్కోవచ్చు, కానీ ప్రభువైన యేసుక్రీస్తు వారు ఎంత పాపభూతంతో నువ్వు ఎంత పాపంతో కడిగి ఉన్నా, లేకపోతే ఎంత నువ్వు ఎట్లా జీవిస్తున్నా కానీ సరే, నీ జీవితాన్ని పట్టించుకోకుండా తను ఎంతో సానుభూతితో, సహనంతో, ప్రేమతో, అర్థం చేసుకునే మనసుతో జాలి కలిగి నీ సంగతులన్నీ వినడానికి సిద్ధంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ ఆపద సమయంలో సహాయం చేసేందుకు ఎక్కువ సామర్థ్యం, ఎక్కువ కృప నీ మీద చూపుతున్నారు ప్రభువైన యేసుక్రీస్తు వారు. అన్ని వేళలా ఆయనను ఆశ్రయించు. అన్నిటికంటే ముందు తేలికపరిచి ఎప్పటికప్పుడు నవీనమైన హృదయాన్ని ఆయనకు నువ్వు అనుగ్రహించి, ఆయనకు నువ్వు ఎప్పుడు కూడా చెప్తా ఉంటే నవీన హృదయం నీకు అనుగ్రహించడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు సిద్ధంగా ఉన్నారు. నీవు జ్ఞాపకం చేసుకో, నీ హృదయంలో ఉన్నదంతా కూడా అయ్యో నేను దేవునికి చెప్తే చేస్తాడో లేదో అనే ఆలోచన నీకొద్దు. నేస్తమా, నీకు ఒక మాట చెప్పనా? నీవు మనుషులకు చెప్తావు ఏమని? అయ్యో నేను ఇది తప్పు చేశాను, కానీ ఆ తప్పు నేను కావాలని చేయలేదు, అనుకోకుండా చేశాను, కానీ అది నువ్వు చూడాలనుకున్న టైంలోనే కనిపించింది, కానీ అది నేను హృదయపూర్వకంగా చేయలేదను, లేకపోతే ఏదేదో మిస్టేక్స్ వస్తూ ఉంటాయి. కానీ ఒక మాట చెప్పనా, నువ్వు నిజంగా యథార్థంగా ఉన్నప్పుడు నువ్వు ఒకటికి రెండు సార్లు చెప్పినా వాళ్ళు నిన్ను అర్థం చేసుకోరు. ఎందుకో తెలుసా? వాళ్ళ మనస్తత్వం అలాంటిది.
ఒకటి, నువ్వు ఎదుటి వారి మీద ఎంత ప్రేమ చూపుతున్నావో ఆ ప్రేమ మనుషులు నీకు ఒకవేళ ఇవ్వకపోవచ్చు, కానీ నీకోసం ఎంతగా ప్రేమ చూపుతున్నారో తెలుసా మన ప్రభు. ఆయన నీకు ప్రతిదీ కూడా నీకు అనుగ్రహిస్తున్నారు. ఆయన ప్రేమను నువ్వు అర్థం చేసుకోవట్లేదు అంతేగాని ఆయన ప్రేమ ఎంత ప్రేమ అంటే మనుషులమైన మనము అసలు విలువ, అసలుకి విలువ ఎంత విలువ పెట్టుకున్నది రాదండి. నువ్వు అది ఎంత అర్థం చేసుకోవాలనుకున్నా అది నీకు ఆలోచనకు కూడా అంటదు. అంత ప్రేమ చూపిస్తూ ఉన్నారు. ఆయన ప్రేమ మనం పొందుకోవడం చాలా కష్టం నేస్తమా. ఆయన నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నారో తెలుసా? మనుషులు కూడా మనల్ని అంతగా ప్రేమించరు. కొన్ని కొన్నిసార్లు మనుషులు మనల్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. ఏదైనా విషయం చెప్తే దాన్ని, ఆ చెప్పిన విషయాన్ని మనదే తప్పనుకుంటారు. అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది మన మాటల్లో కానీ లేకపోతే పరిస్థితులు కానీ ఎవ్వరు చూడరు. ఎప్పటికప్పుడు నీ మీద బ్లేమ్ చేయాలి, నిన్ను ఏదో ఒకటి అనాలి, లేకపోతే నీ మీద నిందలు వేయాలని చెప్పేసి మనుషులు చూస్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కానీ ప్రభు అలా కాదు. నువ్వు పాపం చేసిన దేవుని దగ్గర ఒప్పుకో. నువ్వు కష్టమైన, నష్టమైన, బాధ అయినా ఏదైనా కానీ సరే మనుషులకు కాకుండా నువ్వు దేవునికి చెప్పావనుకో, ఆయన హృదయంలో దాచుకుంటాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనుషులతో నువ్వు చెప్పావనుకో, ఎప్పుడో ఒకరోజు ఏదో ఒక సందర్భంలో నువ్వు అలా నాకు చెప్పావు కదా, అప్పుడు నువ్వే చేసి ఉంటావు, అప్పుడు నువ్వే ఇది చేసి ఉంటావు అని చెప్పేసి ఏలెత్తి చూపుతూ ఉంటారు, నిన్ను బ్లేమ్ చేస్తూ ఉంటారు. కానీ మన ప్రభు ఏం చేస్తారో తెలుసా? అన్నీ మర్చిపోతారు. గడిచినవన్నీ కూడా మర్చిపోయి నీకు నూతన హృదయాన్ని ఇచ్చి, నీకు నవీన హృదయాన్ని ఇచ్చి, నిన్ను అందరిలో కూడా అసలుకి గొప్పవారిగా చేయాలని ప్రభు ఆశపడతా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నువ్వు నమ్ముతా ఉన్నావా? నువ్వు యథార్థంగా జీవిస్తున్నావా? నువ్వు నమ్మకంగా ఉంటున్నావా దేవునికి? ఒక్కసారి ఆలోచించు నేస్తమా. నువ్వు నమ్మకంగా జీవించాలని ఆశపడితే కనుక ఇప్పుడే అడుగు, అయ్యా నేను నమ్మకంగా జీవించాలనుకుంటున్నా, నాకు వస్తున్న ప్రతి ఒక్క అవరోధాలు అన్నీ కూడా నెట్టివేశాయి, నేను యథార్థంగా ఉండాలనుకుంటున్నా, మనుషుల మెప్పును నేను కోరుకోవట్లేదు కానీ నీ మెప్పును నేను కోరుకుంటానని దేవుని దగ్గర నిర్మోహమాటంగా దేవుణ్ణి అడుగు. నువ్వు ఎప్పుడూ ఆలోచించొద్దు, అయ్యో ప్రభువు నన్ను ఇట్లా ఏమన్నా అంటారేమో. ఒక మాట చెప్పనా, నిన్ను సరిచేయాలన్నా సరిదిద్దాలన్నా అది మనుషుల వల్ల కాదు కానీ కేవలం దేవుని వలన మాత్రమే సాధ్యమవుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ కన్నీరు తుడవాలంటే, అది శాశ్వతంగా తుడవాలంటే అసాధ్యుడైన ఏదైనా కానీ సరే అసాధ్యమైన పనులు కూడా సుసాధ్యం చేయగలిగిన సమర్థుడైన ప్రభువైన యేసుక్రీస్తు వారికి నువ్వు చెప్పుకో.
ఇది నీకు అసాధ్యం అనిపిస్తుంది ఏదన్నా పని చేస్తూ ఉంటే, కానీ మన ప్రభుకి అసాధ్యమైనవి కూడా సాధ్యపరచగల దేవుడు మన దేవుడు. బండలను చీల్చివేసే దేవుడు, కొండలను బండలాంటి హృదయాన్ని కూడా మాంసపు హృదయంగా మార్చగలిగిన సమర్థుడు మన దేవుడు. నువ్వు ఎంత పాపం చేసినా, నువ్వు ఏది చేసినా, ముఖ్యంగా నేను చేస్తున్నానని చేస్తూ పోవడం కాదు, కానీ నువ్వు చేస్తున్న ఆ పాపానికి రిలాక్స్ అయ్యి అసలు నేను అవన్నీ మర్చిపోయాను, ఇంకా నేను పాపంలో జీవించకూడదు, నేను పరిశుద్ధంగా జీవించాలి అని యథార్థ హృదయంతో నిష్కపటమైన మనసుతో నీ పాపాన్ని గ్రహించావు కాబట్టి ఒప్పుకొని, ముఖ్యంగా ఒప్పుకొని పాపానికి నీవు ఇంకా దాసులు కాకుండా దేవునికి ఇష్టంగా నువ్వు బ్రతకాలని నిజంగా అనుకుంటే కనుక దేవుణ్ణి అడుగు, దేవుడు నీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నమ్ముతున్నావా? అలాగైతే ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామమునకు వందనములు ప్రభువా. మమ్మల్ని దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. మా పాపములు, మా శాపములు, మా దోషములు అన్నీ కూడా కొట్టివేసి పరిశుద్ధపరచి, పవిత్రపరచి, దీవించి ఆశీర్వదించుతారని నమ్ముచున్నాం అయ్యా. మమ్మల్ని పరలోక రాజ్య వారసులుగా చేయండి తండ్రి. మాకున్న ప్రతిదీ తీసివేయండి. మాలో ఉన్న ప్రతి పాపమును కొట్టివేసి పరిశుద్ధపరుస్తారని నమ్మొచ్చు. మా కుటుంబాలను మాకు మంచి ఆరోగ్యమును, శక్తిని, బలమును ప్రసాదిస్తారని నమ్మొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా తోడుగా ఉంటారని ఈ చిన్ని ప్రార్థన యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.